నేను చాలా కార్యక్రమాలకు అటెండ్ అవుతాను, కానీ కార్యకర్తల మీటింగ్కి వచ్చినప్పుడు మాత్రం ఎనర్జీ డిఫరెంట్గా ఉంటుంది. రెండోది, మీ కమిట్మెంట్ చూస్తే అనునిత్యం నాకు ఆలోచన వస్తుంది, మీ రుణం ఏ విధంగా తీర్చుకోవాలని ఆలోచిస్తూనే ఉంటాను. భారతదేశ చరిత్రలో మీరు చూస్తే తెలుగుదేశం పార్టీకి ఉండే కార్యకర్తలు ఏ పార్టీకి లేరు. అంకిత భావంతో పనిచేసే కార్యకర్తలుండే ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. నలభై ఐదేళ్ల నా అనుభవం, కార్యకర్త ఎప్పుడూ తప్పు చేయడు, అది నా గత అనుభవం కూడా. తెలుగుదేశం పార్టీ ఒక విశ్వవిద్యాలయం రాజకీయ నాయకులను తయారు చేయడానికి. అందుకే ఎన్నో పార్టీలు వచ్చాయి, ఎన్నో పార్టీలు చరిత్రలో కనుమరుగైపోయినాయి. కానీ తెలుగుదేశం పార్టీ మాత్రం చిరస్థాయిగా తెలుగువారి గుండెల్లో ఉంటుంది.